అందరికీ నమస్కారం. మన ఈ MG Wholesale యొక్క 3 నెలల జర్నీ తర్వాత Times of India వాళ్ళు మనకి rapidly growing wholesale clothing destination లాగా మనకి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ అవార్డుని మేము ఎవరికి డెడికేట్ చేస్తున్నాము అంటే, కొన్ని వేల మంది కస్టమర్స్ ఎవరైతే మన దగ్గర పర్చేస్ చేస్తారో, 36.6 థౌజండ్ ఎవరైతే మన ఫాలోవర్స్ ఉన్నారో, అలాగే 54 ల్యాక్ ఎవరైతే మన వ్యూవర్షిప్ ఉందో, ఎవరైతే బిజినెస్ చేయాలి అని ఒక ఆకాంక్షతో మమ్మల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ ఈ అవార్డుని డెడికేట్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈ విజయానికి కారణం మీరందరూ. మీ ద్వారా మా యొక్క గుర్తింపు లభించింది. అందుగురించి ఈ అవార్డు మీ అందరికీ అంకితం. ఇదే విధంగా మీరు కొనసాగుతూ మీ జీవితాలలో చిరునవ్వు రావాలని మేము కోరుతూ, ఈ MG Wholesale సపోర్ట్గా ఉంది కాబట్టి ఈ విజయం లభించింది. అందరికీ నమస్కారం.